హాయ్ అండి, ఇవాళ చిక్కుడుకాయ తాలింపు చేస్తున్నాను ఫ్రై. ఇవైతే ఫస్ట్ ఇలా తుంపుకొని ఒక కుక్కర్లో ఒక విజిల్ రానివ్వాలి. సాల్ట్ వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత తీసి ఇలా తుల్లులు గిన్నెలకి వేసుకొని వడబోసుకోవాలి. వడబోసుకున్న తర్వాత ఫస్ట్ బాండీలు కడాయి పెట్టుకుని స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఫ్రై బాగుంటుంది. ఇది పప్పులేకైనా బాగుంటుంది. ఒక నాకైతే కొంచెం ఒక హాఫ్ కిలో అన్నీ వేసాను ఫ్రైకి, ఒక రెండు స్పూన్లు పట్టింటుంది ఆయిల్, అది వేసానండి. తిరగ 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 తిరగబాతలు వేసుకోవాలి, సారీ. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు తర్వాత రెండు సైజ్ రెండు ఉల్లిపాయలు వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఫ్రై బాగుంటుందండి. పల్లీల పొడి వేసుకొని చేసుకుంటాం మేము రాయలసీమ వాళ్ళము, చాలా బాగుంటుందండి. పుట్టి రైస్లేకైనా బాగుంటుంది, చపాతీలకి, జొన్న రొట్టెలకి చాలా బాగుంటుంది ఇది. ఇది వేగాలి, ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనము ఈ చిక్కుడుకాయలు ఏవైతే ఉన్నాయో అవి ఇలా ఒత్తేసుకోవాలి. ఎందుకంటే వాటర్ ఉండకూడదండి. అండి అన్నీ ఇలా ఒత్తి పెట్టేసుకోవాలి. ఉల్లిపాయ వేగిందేమో ఇప్పుడు పసుపు వేసుకోవాలి. వేగిపోయినాయి కదా ఉల్లిపాయలు, పసుపు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుని వేంపేసుకోవాలి. సింపుల్ అండి, బ్యాచులర్లు కూడా చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. పల్లీల పొడి ఒకటి ముందుగా కొట్టి డబ్బాలు పెట్టేసుకుంటే మనం ఎప్పుడైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి వేసేసుకోవాలి. చిక్కుడుకాయ ఏదైతే ఉందో మనము పిండినాం కదా, అది వేసుకొని కాసేపు ఇలా మూత పెట్టుకొని తిప్పుకుంటూ, సింపుల్ అండి ఈ రెసిపీను, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి నాకు చేసి. చాలా బాగుంటుందండి. పల్లీల పొడి నేను ఆల్రెడీ ఛానల్లో పెట్టాను, ఒకసారి చేయమని చెప్తే నేను మళ్ళీ ఒకసారి అయినా చేస్తానండి వీడియోను. ఈ పల్లీల పొడి ఉంటే ఈయన జాబులకి వెళ్ళే వాళ్ళు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదండి పల్లీల పొడి. ఈ పల్లీల పొడి నేను నిల్వ ఉంచుకుంటాను. పల్లీలు, ఎండుమిరపకాయలన్నీ వేంపుకొని మిక్సీకి వేసుకుంటాను. వెల్లుల్లిపాయలు, సాల్ట్. ఇది ఈ పల్లీల పొడి ఇప్పుడు ఇలా చల్లేసుకుంటే చాలా బాగుంటుందండి.
పల్లీలు హెల్త్కి మంచిది. మన ఇంట్లోనే కొట్టి పెట్టేసుకున్నామంటే టైం ఉన్నప్పుడు ఈజీగా అయిపోతుందండి. ఇదండి చిక్కుడుకాయ ఫ్రై ఇదేనండి. మనకు పల్లీల పొడిలో సాల్ట్ వేసి ఉంటాం కాబట్టి అవసరమైతే వేసుకోవచ్చు, చూస్తాను. అంతేనండి, పల్లీల పొడి రెడీ, సారీ చిక్కుడుకాయ ఫ్రై రెడీ. ఈజీగా ఉంటుందండి. జాబుకి వెళ్ళే వాళ్ళైతే ఊరికే స్టవ్ మీద వేసేస్తే అయిపోతుంది. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గింది, తగ్గినా వేసుకోవచ్చండి, ఎక్కువైతే కష్టము. ఇలా పిల్లలకి లంచ్ బాక్స్లకి కానీ నాకైతే కొంచెం కారం తగ్గినట్టు అనిపిస్తుంది. ఇంకా వేరే కారం అక్కర్లేదండి, పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ పల్లీల పొడే సరిపోతుంది, చాలా బాగుంటుందండి. ఇదండి పల్లీల పొడి రెడీ. మీకు ఒకవేళ కొత్తిమీర అది ఇది వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందంటే వేసుకోండి. నేనైతే వేయట్లేదు, ఎందుకంటే బాగుండదు అందుకనేసి వేయట్లేదు. ఇదండి వీడియో. పల్లి చిక్కుడుకాయ ఫ్రై రెడీనండి. ఉంటానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.